నమస్కారం. మానవుడు సంఘజీవి. ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండకుండా పలు ప్రాంతాలకి, పలు స్థలాలకి విహారయాత్రకి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి వారం అదే వీకెండ్ కానీ, లేకపోతే నెలాఖరున కానీ, లేకపోతే సెలవుల రోజుల్లో కానీ పలు ప్రాంతాలకి అంటే అంటే పర్యాటక స్థలాలకి వెళ్ళాలనే కోరిక ప్రతి మనిషిలోనూ కూడా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానవ వనరులు అనేవి శక్తి జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకోస అందుకోసమే రాను రాను పర్యాటక రంగానికి ప్రాముఖ్యత అనేది పెరిగింది. ఏంటి పర్యాటకం గురించి చెప్తున్నారు ఏంటి మాస్టర్ అని అనుకుంటున్నారా? మీరు అనుకున్నది కరెక్టే. ఏం చేయంటే సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు ప్రపంచ పర్యాటక దినోత్సవం, వరల్డ్ టూరిజం డే. అంటే ఈ పర్యాటక అనగానే ఏంటంటే ఫస్ట్కి మనకి వివిధ రకాలు ఉంటాయి. అంటే అంటే మనం వెళ్ళి ప్లేసెస్ని బట్టి, మన యొక్క చాయిస్ని బట్టి ఉంటుందన్నమాట. మనం పిల్లలకి ఎగ్జిబిషన్కి వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు, ఎగ్జిబిషన్స్ చూడడానికి. అలాగే ఎవరికైనా టూర్, ఎడ్యుకేషనల్ టూర్కి వెళ్ళేవాళ్ళం. టూర్స్లో ఒక విద్యా విషయమైన జ్ఞానాన్ని పొందాలనుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ టూర్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటారు పిల్లలకి. అంటే విజ్ఞానదాయకంగా, అంటే అంటే విజ్ఞానం పొందడానికి కానీ, కేవలం వినోదం కోసం కానివ్వండి, కేవలం ఆధ్యాత్మికం కానివ్వండి, మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం ఏం చేస్తారు అంటే దాన్ని మా పర్యాటకం అంటారు. ఈ పర్యాటకంలో ఏంటంటే ఇక్కడ ప్రపంచ దేశాలన్నీ కూడా ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ద్వారా మనకి పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా వరల్డ్ టూరిజం డే జరపాలని మనం నిర్ణయించడం అనేది ఐక్యరాజ్యసమితి జరిగింది. అందుకోసం ఏంటి అంటే ఇక్కడ వరల్డ్ టూరిజం డే అనేది మనకి సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖునే జరుగుతుంది, ప్రకటించడం అనేది జరిగింది. అందుకోసం ఏంటంటే సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక విలువలు ప్రపంచవ్యాప్తంగా పురోగతి పొందడానికి, దేశాల మధ్య మంచి సంబంధాలు ఏర్పడడానికి ఈ పర్యాటకం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అంటే ప్రతి సంవత్సరం కూడా ఒక దేశం ఈ స ఈ పర్యాటక సందర్భంగా ఆతిథ్యం ఇస్తూ ఆ దేశంలో పర్యాటక ప్రపంచ పర్యాటక దినోత్సవాలు జరపడం అనేది పరిపాటిగా ఉందన్నమాట.
ఇక్కడ ఏంటంటే దేశాల మధ్య కానివ్వండి, రాష్ట్రాల మధ్య కానివ్వండి, ఆదాయం పెరగడానికి ఆధ్యాత్మికంగా చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలు కానివ్వండి, వింతలు కానివ్వండి, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చూడడానికి కానివ్వండి, వన్యప్రాణులు కానివ్వండి, బీచ్లు కానివ్వండి, ఇటు కల్చరల్ ఫెస్టివల్స్ ద్వారా కానివ్వండి, ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడం ద్వారా కానివ్వండి, ఈ యొక్క లక్ష్యంతో ఈ యొక్క ప్రపంచ పర్యాటక దినోత్సవం అంటే రాష్ట్రంలో కొనాలంటే మనకి ఈ ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయడం ద్వారా, పర్యాటక శాఖ అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం ద్వారా ఈ పర్యాటక అభివృద్ధి కోసం దోహదం చేస్తుందన్నమాట. అంటే మన రాష్ట్ర అభివృద్ధిలో కూడా పర్యాటక అభివృద్ధి అనేది మనకి చాలా కీలకంగా మనం చెప్పచ్చు. అంటే రాజమండ్రికి చెందిన కందుల దుర్గేష్ గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. వా ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ కూడా పర్యాటక శుభాకాంక్ష పర్యాటక దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటు మన భారతదేశంలో అయినట్టయితే గోవా బీచ్, న్యూఢిల్లీ, కలకత్తా, బాంబే, మద్రాస్, సిమ్లా, శ్రీనగర్, హిమాచల్ ప్రదేశ్, శ్రీనగర్ సరస్సులు, గుర్గావ్, అలాగే సుల్తాన్పూర్ నేషనల్ పార్కు, అజంతా, గ్యాంగ్టక్, నైనిటాల్ ఇవన్నీ కూడా పర్యాటక ప్రదేశాలుగా మనం ప్రకటించడం అనేది జరిగిందన్నమాట. అంటే ఇక్కడ నేషనల్ కానివ్వండి, స్టేట్ వైడ్ కానివ్వండి, లేకపోతే డిస్ట్రిక్ట్ వైడ్ కానివ్వండి, మనం ఈ యొక్క పర్యాటక ప్రాంతాలని స్పాట్లను గుర్తించి వాటికి అభివృద్ధి చేయాలి. ఇప్పుడు రాబోయే పుష్కరాలు వస్తున్నాయి రాజమండ్రికి. గోదావరి పుష్కరాల సందర్భంగా ఏంటంటే వివిధ ఆధ్యాత్మిక ప్రదేశాలని కనెక్ట్ చేస్తూ ఒక పర్యాటకంగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఏంటి ఆధ్యాత్మిక కానివ్వండి, లేకపోతే ఏంటంటే అలాగే గిరిజన ప్రాంతాల్లో ఇప్పుడు అల్లూరి సీతారామరాజు వారి యొక్క స్మారక మందిరం ఉంది, అలాగే జలతరంగిణి ఉన్నాయి, అలాగే రంప దేవాలయం ఉంది. వీటిని కనెక్ట్ చేస్తూ మనం అభివృద్ధి చేసినట్లయితే పర్యాటకంగా ఆ ప్రాంతంలో స్థానికంగా ఉన్న ప్రజల యొక్క జీవనోపాధి కూడా పెంచడానికి వీలుగా ఉంటుంది. అలాగే దే ప్ర దేశానికి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఆదాయం కూడా సమకూరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా అంటే పర్యాటకుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చేలాగా పర్యాటకుల సౌకర్యాల కోసం మంచి హోటల్స్ నిర్మాణం, అలాగే అక్కడ ఏంటంటే స్పాట్స్ని కనెక్ట్ కనెక్ట్ చేస్తూ వివిధ మన యొక్క బస్సులు ఏర్పాటు చేయటం, అలాగే ప్రత్యేకంగా టూరిజం డెవలప్మెంట్ అనేది డెవలప్ చేయడానికి అనేకమైన శ్రద్ధలు తీసుకోవడం ద్వారా మన ఆర్థికంగా కూడా ప్రగతికి ఎక్కువగా మనం ఉపయోగించిన వాళ్ళం అవుతాం అన్నమాట. అందుచేత ఏంటంటే మనం ఈ రోజుని మనం విమానాశ్రయాలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి కనెక్ట్ చేయడం ద్వారా మనం చూడండి, ఇప్పుడు పర్యాటకులు ఇప్పుడు ఎప్పుడైతే రాజమండ్రి విమానాశ్రయం నుంచి తిరుపతికి విమానం ఫ్లైట్ సర్వీస్ ఏర్పాటు చేయడం అక్టోబర్ ఒకటిన జరుగుతుందో మన యొక్క వెళ్ళి వాళ్ళ యొక్క సంఖ్య పెరుగుతుందన్నమాట. ఇది ఇది కూడా ఏంటంటే పర్యాటకంగా ఎక్కువగా అక్కడ ఒక తిరుపతే కాదు, ఆధ్యాత్మిక దగ్గరగా ఉన్నటువంటి ప్లేస్, ఇతర ప్లేస్ కూడా చూడడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మద్రాసు కానివ్వండి, ఇక్కడ నుంచి బెంగళూరు కానివ్వండి, ఇక్కడ నుంచి ఏంటంటే విశాఖపట్నం కానివ్వండి, పారిశ్రామిక ప్రాంతాలు చూడడానికి కానివ్వండి, ఈ యొక్క పర్యాటకులకి ఉపయోగకరంగా ఉండేటువంటి ఈ కనెక్టివిటీని పెంచడానికి, సౌకర్యాలు పెంచడానికి వీలుగా ఉండేట్టుగా మనం ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ఇలాంటి పర్యాటక దినోత్సవాలు జరపడం ద్వారా ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ పెంచడానికి, వాళ్ళ ఒక రకమైన లిటరేట్ చేయడానికి ఇది దోహదపడుతుందన్నమాట. మరి అంచేదేంటి మరి ఈ పర్యాటక దినోత్సవం సందర్భంగా మరొక్కసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.